Welcome to Vidhata. తెలంగాణలో కాళేశ్వరం ప్రాజెక్టుపై అటు అధికార విపక్షాల మధ్య మాటల తూటాలు పేలుతూనే ఉన్నాయి. kcr ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్టుపై ఇప్పుడు congress యుద్ధం ప్రకటిస్తుంది. ప్రాజెక్టు నాణ్యత లేకుండా నిర్మించారని, బారేజ్లు కుంగుతున్నాయని, కమిషన్ల కోసం కక్కుర్తిపడి kaleshwaram నిర్మించారే తప్ప దీంతో తెలంగాణకు ఎలాంటి ఉపయోగం లేదని బీఆర్ఎస్పై విమర్శల బాణాలను ఎక్కుపెట్టింది అధికార congress. అయితే ఈ విమర్శలను brs పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. రాజకీయ కక్షతోనే కేసీఆర్ను బద్నాం చేయాలనే దురుద్దేశంతో పంపులను ఆన్ చేయడం లేదంటూ congress సర్కార్పై brs వర్కింగ్ ప్రెసిడెంట్ ktr మండిపడుతున్నారు. రాజకీయాల కోసం ప్రజలను, రైతులను ఇబ్బందులకు గురిచేయొద్దని ktr congress ప్రభుత్వానికి సూచించారు. brs ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో కలిసి కన్నేపల్లి లక్ష్మీ పంప్ హౌస్ను kcr ఆదేశాల మేరకు brs ప్రజాప్రతినిధులు ప్రాజెక్టును పరిశీలించామన్నారు. ప్రాజెక్టుపై congress చేస్తున్న విష ప్రచారాలను తిప్పికొడతామన్నారు. గతంలో ఏ ప్రభుత్వాలు చేయనంత వేగంగా ప్రాజెక్టును పూర్తి చేసి తెలంగాణలో కరువు అనే మాట రావద్దనే సంకల్పంతో ప్రాజెక్టు నిర్మించినప్పటికీ ప్రస్తుత ప్రభుత్వం మాపై బురద చల్లాలని కంకణం కట్టుకున్నట్టుగా ఉందన్నారు. రెండు జీవనదుల నుంచి నీటిని తీసుకోవాలని బహుళార్థ సాధక ప్రాజెక్టుగా నిర్మించామన్నారు. లోయర్ మిడ్ మానేర్లో శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులో తక్కువ నీటి నిల్వ ఉంది. బాబ్లీ ప్రాజెక్టు నుంచి నీళ్లు వచ్చే పరిస్థితే లేదు. లక్ష్మీ పంప్ హౌస్ నుండి నీళ్లు ఎత్తిపోయొచ్చు, కానీ అధికారులను అడిగిన స్పందన కరువైందని ktr అన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టులో చిన్న సంఘటనను భూతద్దంలో పెట్టి చూస్తూ రైతులను ఇబ్బందులకు గురిచేస్తున్నారని ktr ఆరోపించారు. పది లక్షల క్యూసెక్ల నీరు కిందకు వెళ్తున్నా కానీ పైన ఉన్న ప్రాజెక్టులో నీళ్లు లేక చూసి బాధపడుతున్నామని, ఇది సరైన పద్ధతి కాదన్నారు. ప్రభుత్వానికి వాడుకునే తెలివి లేదు. పదిహేడు పంపులు పనిచేస్తున్నాయి. రాజకీయపరమైన నిర్ణయం లేకపోవడం వల్ల అధికారులు ఏం చేయడం లేదని ktr విమర్శించారు. ఆరు నెలలు రాజకీయం చేద్దాం, నాలుగున్నర ఏళ్ళు అభివృద్ధి కోసం పాటుపడదామని congress ప్రభుత్వానికి సూచించామన్నారు. కొండపోచమ్మ, మల్లన్న సాగర్, రంగనాయక్ సాగర్ ప్రాజెక్టులకు వేరే మార్గం ద్వారా నీళ్లు వచ్చే పరిస్థితి లేదు. నీటిని లిఫ్ట్ చేయాలని కోరాం. అసెంబ్లీ సమావేశాలు ముగిసే వరకు ప్రభుత్వానికి గడువిస్తున్నాం. అసెంబ్లీలో దీనిపై నిలదీస్తాం. గడువులోగా నీటిని విడుదల చేయకుండా ఆలస్యం చేస్తే ఆగస్టు రెండవ తేదీ తర్వాత యాభై వేల మంది రైతులతో కలిసి మేమే పంపులు ఆన్ చేస్తామని ktr congress ప్రభుత్వాన్ని తీవ్రంగా హెచ్చరించారు. దీనిపై స్పందించిన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, దేశంలో డ్యామ్ సేఫ్టీ నిపుణులు నిపుణులు ఆరుగురితో కమిటీ వేసింది. మేడిగడ్డ నుంచి నీరు పంపు చేసి ఎక్కడ పోయాలి? అన్నారంలో పోయాల్సి ఉంటుంది. అన్నారంలో నీరు నిల్వ ఉంచొద్దని ఎన్డీఎస్ఏ చెప్పింది. ఇక ktr చెప్పినట్లు నీరు ఎక్కడ లిఫ్ట్ చేయాలో కూడా ఆయనే చెప్తే బాగుంటుందని వ్యంగ్యంగా వ్యాఖ్యానించారు. మాకు ఎలాంటి రాజకీయ దురుద్దేశాలు లేవని తేల్చి చెప్పారు. ఎల్లంపల్లి నుంచి రెండు మూడు రోజుల్లో నీటిని ఎత్తిపోస్తామని, కానీ మిగిలిన వాటిపై డ్యామ్ సేఫ్టీ అధికారులు ఇచ్చిన నివేదిక ఆధారంగానే నిర్ణయాలు తీసుకుంటామని మంత్రి తెలిపారు. ఒక్క ప్రాజెక్టుతోనే రాష్ట్రంలో రాజకీయాలు అటు ఇటు తిరుగుతుండటంతో ప్రజలు, ఇటు రాజకీయ నిపుణులు ఇది మంచి సాంప్రదాయం కాదని రాజకీయాలు పక్కన పెట్టి ప్రజల సమస్యలను పరిష్కరించాలని సూచిస్తున్నారు. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ అండ్ అనాలసిస్ల కోసం share, like and subscribe Vidhaata Media.